ప్రశాంతమైన nellore జిల్లాలో వెన్నుపోటు రాజకీయాలు మొదలయ్యాయా? udayagiri నియోజకవర్గం అందుకు కేంద్ర బిందువైందా?
ఇరవై ఐదేళ్లు ఉదయగిరిలోనే ఉంటాను అన్న వ్యక్తిని రెండున్నర సంవత్సరంలో అమెరికాకి తిరిగి వెళ్ళేటట్టు చేస్తా udayagiri మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన స్టేటస్ పెట్టుకున్నాడు వాట్సాప్లో పబ్లిక్గా.
గతంలో ఎన్నడూ లేని విధంగా సొంత పార్టీలోనే ముసలం పుట్టిందా? క్రమశిక్షణగా తెలుగుదేశం పార్టీలో కట్టప్పలు పుట్టుకొచ్చారా? udayagiri నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతోంది? Let's watch the story. ప్రశాంతమైన రాజకీయాలకు nellore జిల్లా పెట్టింది పేరు. అలాంటి nellore జిల్లాలోని udayagiri నియోజకవర్గంలో పొలిటికల్ ఫైర్ రాజుకుంది. తెలుగుదేశం పార్టీలోని అంతర్గత పోరు తారాస్థాయికి చేరుకుంది. udayagiri నియోజకవర్గంలో ఎన్ఆర్ఐ kakarla suresh తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్యే అయిన నాటి నుంచి పనితనంలో తన మార్కు చూపిస్తూ వస్తున్నారు. వివాదాలకు దూరంగా ఉంటూ, ప్రజలకు దగ్గరగా ఉంటూ అభివృద్ధి, సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత బొల్లినేని రామారావు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డారు. అదే సమయంలో kakarla suresh టికెట్ దక్కించుకుని మంచి మెజారిటీతో గెలుపొందారు. నాటి నుండి బొల్లినేని కాకర్ల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ కోల్డ్ వార్ ఇద్దరి మధ్య జరిగితే పరిస్థితి వేరేలా ఉండేదేమో. కానీ పొలిటికల్ టర్న్ తీసుకునేసరికి విషయం రచ్చకెక్కింది.
అంటే ఒక ఈ పెద్ద మనుషులు వీళ్ళు ఏం చేస్తున్నారు అనే దానికి ఒక ఆయన స్టేటస్ పెట్టుకున్నాడు. ఏమని పెట్టాడు ఈయన? ఇరవై ఐదేళ్ళు ఉదయగిరిలోనే ఉంటాను అన్న వ్యక్తిని టూ పాయింట్ ఫైవ్ సంవ ఇరవై రెండు రెండున్నర సంవత్సరంలో అమెరికాకి తిరిగి వెళ్ళేటట్టు చేస్తా udayagiri మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన స్టేటస్ పెట్టుకున్నాడు వాట్సాప్లో పబ్లిక్గా. udayagiri నియోజకవర్గంలో ఒక ఆయన స్టేటస్ పెట్టుకున్నాడు, దుత్తలూరు మండలం అనుకుంటా అవుతుంది. ఇది పరిస్థితి udayagiri నియోజకవర్గంలో, ఇది పరిస్థితి. పద్దెనిమిది నెలలుగా పార్టీలో ఉండి పార్టీ భవిష్యత్తు ఇస్తే పార్టీలో ఎదిగి పార్టీకి ద్రోహం, పార్టీ ఎమ్మెల్యేకి ద్రోహం, ఒక్క పైసా ప్రజలకు ఉపయోగపడింది చేసింది లేదు పద్దెనిమిది నెలలు.
ప్రజల పరంగా, పార్టీ పరంగా kakarla suresh కు వస్తున్న మైలేజ్ చూసి సొంత పార్టీలోని నాయకులే కుట్రలకు తెరతీశారు. udayagiri నియోజకవర్గంలో అభివృద్ధిని అడ్డుకుంటూ వెన్నుపోటు పొడిచేందుకు కుతంత్రాలు పన్నుతున్నారు. కాకర్ల వ్యక్తిగత ప్రతిష్టతకు భంగం కలిగించేలా పావులు కదుపుతున్నారు. రాజకీయంగా అణగదొక్కేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగమే వెంగమాంబ ఎపిసోడ్.
వేసుకున్న ప్లాన్ ప్రకారం వెంగమాంబను kakarla suresh టీంలోకి పంపించి తెర వెనుక కథ మొత్తం నడిపించారు. ఫైనల్ గా వెంగమాంబతో kakarla suresh కు వ్యతిరేకంగా ఒక వీడియోని రిలీజ్ చేయించారు. ఆ వీడియోతో అటు పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ కాకర్లని పొలిటికల్ డ్యామేజ్ చేయాలన్నది అల్టిమేట్ గా ప్రత్యర్థి వర్గం స్కెచ్. ఇందులో పాత్రధారి వెంగమాంబ అయితే సూత్రధారి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని అని క్లియర్ కట్ గా తెలుస్తోంది. అయితే పసలేని ఆ వీడియోతో ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసినా అది విఫలమైంది. వెంగమాంబ రిలీజ్ చేసిన వీడియోకి కౌంటర్గా mla kakarla suresh press meet పెట్టి మరీ వివరణ ఇచ్చారు. వెంగమాంబ తన వద్దకు ఎలా వచ్చింది, పార్టీలో ఎలా చేరింది, ఆమె పార్టీ కోసం ఏం చేసింది, ప్రత్యర్థి వర్గం ఆమెను పావుగా తనపై ఎలా ప్రయోగించింది, ఇవన్నీ kakarla suresh మీడియా సమక్షంలో వివరించారు.
ఒకరోజు కొండాపురంలో ప్రజాదర్బార్ జరుగుతూ ఉంటే ప్రజాదర్బార్ దగ్గరకు వచ్చింది ఆమె. ప్రజాదర్బార్ దగ్గరికి వచ్చినప్పుడు మా వైఫ్ కూడా ఉంది, ప్రవీణ వైఫ్ ఉంటే వైఫ్ తోటి ఇంటరాక్ట్ అయింది. ఇంటరాక్ట్ అయిన తర్వాత ఆ రోజున ఆ అమ్మాయి కారు ఎక్కిన మాట వాస్తవం. మా వైఫ్ కూడా ఉన్నది ఆ రోజు, వెనకాల కారులో కూర్చున్నది. ఆ నెక్స్ట్ డే కూడా నేను ప్రోగ్రామ్స్లోకి వెళ్తా ఉంటే ఎక్కడో మధ్యలో దొత్తులోనే ఎక్కడో కారు ఎక్కిన మాట వాస్తవం. విజయరామరెడ్డి గారు మన సీనియర్ నాయకులు కూడా వెనకాల ఉన్నారు, వారితో పాటు కారు ఎక్కారు. రెండు సందర్భాల్లో ఆవిడ కారు ఎక్కిందని మన మన స్టాఫ్ చెప్తా ఉన్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా అది. సో ఇది నా దృష్టికి మూడు రోజుల క్రితం వచ్చింది, ఈ విధంగా వీడియో చేసిందని చెప్పి. నేను కొంత వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి స్టాఫ్ తోటి అసలు ఎవరెవరితో వర్క్ చేశారు, ఈవిడ ఏమేమి పనిచేసింది ఏంటనేది తెలుసుకోవడానికి ఇది చేయడం జరిగింది. తర్వాత అది అక్టోబర్ అక్టోబర్ టైం అనుకుంటుంది, అక్టోబర్కి అయిపోయింది. అంగన్వాడీ ఇది అయిపోయిన తర్వాత ఒకసారి విజయవాడ, జనరల్గా నేను విజయవాడలో అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా హోటల్లో హోటల్లో ఉంటా ఉంటాను నేను. హోటల్ లాబీలోకి ఇక్కడికి ఒక ఎవరైతే దీని వెనకాల మొత్తం ఈ కాన్స్పిరసీ వెనకాలంతా ఒక ఒక ప్రొడ్యూసరు, ఆ ప్రొడ్యూసరు ఒక పెద్ద మనిషి, తెలుగుదేశం పార్టీ పెద్ద మనిషి ఒక ప్రొడ్యూసరు, ఒక బచ్చా బ్లాక్ మెయిలర్ దీంట్లో డైరెక్టరు, ఇంకొక ఇద్దరు బ్లాక్ మెయిలర్స్ ఆ ఊరు నుంచే ఉన్నారు. మొత్తం నలుగురు కలిసి ఈ కథ అంతా నడిపారు. దీంట్లో ఏమి సాధిద్దామనో నాకైతే అర్థం కాలేదు. ఏమి సాధిద్దాం అనుకొని నా మీద అమ్మాయి చేత వీడియో పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు ప్రొయాక్టివ్గా నేను రెస్పాండ్ అవుతున్నాను అంటే చాలామంది చెప్పారు నాకు, ఎమ్మెల్యేగా మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారని చెప్పి. కానీ నేను ఇది ఇంకా ఫర్దర్గా రేపు పొద్దున ఇది చేశారు, ఏదో మనం ఏదో వర్క్ చూపెట్టట్లేదనో వర్క్ ఇవ్వలేదనో మన మీద ఆరోపణలు చేస్తారు, రేపు పొద్దున ఇంకోటి ఏదైనా ఆరోపణలు చేయొచ్చు, ఏదైనా ఆరోపణ చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటికీ అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో నేను జరిగింది జరిగినట్టు చెప్పడానికి రావడం జరిగింది.
ఇంతకాలం తనపై ఆరోపణలు చేసినా, విమర్శలు చేసినా, అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రయత్నించినా ఓర్పుతో వ్యవహరించానని, ఇకపై కఠినంగా ఉంటానని హెచ్చరించారు. మొత్తానికి ఈ అంశం పొలిటికల్ సర్కిల్లో హీట్ పెంచింది. udayagiri నియోజకవర్గంలో రేగిన ఈ సెగ ఎప్పటికి చల్లారుతుందో చూడాలి.